అక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం సర్వత్రగం అచింత్యం కూటస్థం అచలం ధ్రువం. ధ్రువం అదే అక్కడ. కాబట్టి నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని గురించి తెలియజేస్తూ 12 లక్షణాలు చెప్తే అందులో ధ్రువం అనేటువంటిది ఒకటి. అంటే యస్మాత్ అచలం తస్మాత్ ధ్రువం. ఎక్కడైతే చలనం ఉండదో, ఎక్కడైతే పతనం ఉండదో, ఎక్కడైతే పూర్ణమైనటువంటి జ్ఞానం ఉంటుందో, యస్మాత్ అచలం తస్మాత్ ధ్రువం ఇత్యర్థ. కాబట్టి అటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు ధ్రువుడు. కనుక సునీతి ధర్మాన్ని ఆలంబనంగా చేసుకొని, ధర్మాన్ని ఆధారం చేసుకొని జీవించింది కనుక సునీతికి పుట్టినటువంటి బిడ్డ ధ్రువుడు. కేవలం ప్రేయస్సునే, భోగభాగ్యాలను అనుభవించడానికే ప్రధానంగా అలవాటు పడినటువంటి మనసు గనక ఈ సురుచికి పుట్టినటువంటి వాడు ఉత్తముడు. ఇది విషయం, ఇంకేమీ లేదు. కాబట్టి ఇది ఎప్పుడూ ఉంటుంది కదా. ఒక ఉత్తానపాదుడికే కాదు, ఇద్దరు భార్యలు ఉండేది. ప్రతి క్షణం ఉంటాయి ఈ రెండు, శ్రేయస్సు ప్రేయస్సు. ఏం కావాలి అది చాయిస్. ఇక్కడే మనిషికి అతః విచార కర్తవ్య. ఇప్పుడు సాయంకాలం అయిందనుకోండి, 6 గంటలు 5:30 అయింది, ఓ థాట్ వచ్చేస్తుంది మనసులో. మనం పిలిస్తే రాదు, దానంతట అదే వస్తుంది. అలా ఒక ఆలోచన రావడం వెనుక ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. ఊరికే ఆలోచనలు కదలవు. కాబట్టి ఆలోచనలు కదులుతున్నాయంటే గతంలో మనం చేసినటువంటి ఆలోచనలు, వాటికి సంబంధించినటువంటి అనుభవాలు, అనుభూతులు ఇవన్నీ పెనవేసుకొని ఉంటాయి కనుక అవి కదిలిస్తూ ఉంటాయి. ప్లీజ్ అండర్స్టాండ్, అర్థమవుతుంది. కనుక 5:30 అయ్యేటప్పటికి ఒక ఆలోచన వస్తే, నెంబర్ 1, కాలేజీ గ్రౌండ్లో స్వామీజీ జ్ఞానయజ్ఞం జరుగుతూ ఉంది, ఆ ఉపన్యాసానికి వెళదామా, సినిమాకు పోదామా? వస్తాయి. ఇక్కడ వ్యక్తి డిసైడ్ కావాలి. కనుక ఉత్తానపాదుల యొక్క జీవితం ఇక్కడ ఆధారపడి ఉంది. కనుక రెండు కదులుతాయి. ఉపన్యాసానికి వెళదాము ఒక ఆలోచన, నో సినిమా పోదాం. ఉపన్యాసానికి పోతే కదలకుండా కూర్చొని ఉండాలి, ఎందుకు వచ్చిన బాధ, సినిమా పోతే మన ఇష్టం, బాగుంటాయి, తమాషాగా ఉంటుంది, పోదాం. కనుక సురుచి సినిమా బొమ్మంటది, సునీతి ఇక్కడ బొమ్మంటది. గతంలో ఎన్నో సినిమాలు చూచావు, ఏమి సాధించావు గనక డబ్బులు ఇచ్చి చీకట్లో కూర్చొని రావడం తప్ప. నా మాట విను, వెలుగులో కూర్చుంటూ కానీ. ఎందుకని వెలుగులో నువ్వు కూర్చోవడమే కాదు, నీ బ్రతుకులోకే వెలుగు దిగేటువంటి అవకాశం ఉంది గనక ఇక్కడికి వెళ్ళాలి కానీ అక్కడికి కాదు అని తెలియజేసేటువంటిది సునీతి. అదే. కానీ ఒకవైపు ధర్మం తెలుస్తూ ఉండినా ఒకవైపు మన కర్తవ్యం తెలుస్తూ ఉండిన గతంలో ఉన్నటువంటి అనుభవాలు జీవితాన్ని ఎక్కడికో ఈడ్చేస్తూ ఉంటాయి. యతతోహ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. హే అర్జున, ప్రయత్నశీలుడైనటువంటి వాడు ఈ ధర్మ మార్గంలో చరించాలని ఎంతగా ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ కూడాను దారి తప్పినటువంటి ఇంద్రియాలు ఎట్లాగైతే గాలి పడవని ఒకవైపుకి నెట్టుకొని పోతుందో అట్లాగే జీవితాన్ని కూడాను మరొక వైపుకు లాగేస్తుంది. ఏది ఎంతగా ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ. కనుక ఇప్పటి వరకు మనం ఇంద్రియ భోగాల్లో కానీ ఇంద్రియ విషయాల్లో కానీ ఎంతెంతగానో తృప్తి చెందాలని ప్రయత్నం చేశాం. తిననవి ఏమీ లేవు ఈ ప్రపంచంలో, చూడనివి ఏమీ లేవు ఈ ప్రపంచంలో, అనుభవించినవి ఏమీ లేవు ఈ ప్రపంచంలో. అన్నీ చూసినవే, అన్నీ తినినవే, అన్నీ అనుభవించినవే. ఏ రోజుకు ఆ రోజు కొత్తగా రెచ్చగొడుతూ ఉన్నాయి మనుషులని. కనుక ఎంత ప్రయత్నం చేస్తున్న వాడిని కూడాను లాగేస్తూ ఉంటాయి. కాబట్టి నిగ్రహం అనేటువంటిది ప్రధానంగా ఉంటుంది. ఈ నిగ్రహం అనేటువంటిది సునీతి దగ్గర దొరుకుతుందే కానీ, ధర్మం దగ్గర దొరుకుతుంది కానీ, ధర్మం తప్పినటువంటి కేవలం భోగాల కోసం నీచ మార్గంలో చరించేటువంటి ఈ సురుచి దగ్గర ఇది లభ్యమయ్యేందుకు అవకాశం లేదు. ఒక రాజుగారు సభలో, అంటే ఆ రోజుల్లో వాళ్ళకి కావాల్సిన టైం ఉండేది కనుక పాలకులు పాలితులు అందరూ కూడా ప్రశాంతంగా ఉండేటువంటి రోజులు కాబట్టి, ఒకరోజు సభలో రాజుగారు అన్నారు, అయ్యా మీకు ఒక చిన్న సమస్య ఇస్తాను నేను, ఆ సమస్యను కనుక మీరు పరిష్కరించినట్లయితే 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు. ఆ రోజుల్లో పండితులంతా అన్నారు, అయ్యా అదేంటో చెప్పండి మాకు, ఆ సమస్యను మేము పరిష్కరిస్తామని. ఏమి లేదు, విచిత్రమైన సమస్య చూడండి, డబ్బు కూడా నేనే ఇస్తాను మీకు ఎంత కావాల్సి వచ్చినా. నా దగ్గర ఒక జంతువు ఉంది. ఏంటది? ఒక మేక. దక్షుడు నిన్న చూచా. ఇదిగో ఈ మేకని నేను ఇస్తాను, మీరు తీసుకెళ్ళాలి. దీన్ని మేపడానికి కావలసినటువంటి డబ్బంతా కూడాను నేను ఇస్తాను, ఎంత కావాలో తీసుకుపోండి. ఉదయం తీసుకెళ్ళి సాయంత్రం వరకు మీరు మేపుకొని రండి. మళ్ళీ 6:30 గంటలకు నేను వస్తాను వేదిక మీదకి, మీరు దాన్ని తీసుకొని రండి. దాన్ని గనక కడుపు నిండా గనక మీరు గనక మేపితే, తృప్తిగా గనక మీరు మేపగలిగినట్లయితే 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు. పండిట్స్ అంతా ముందుకు వచ్చేసారు, సార్ మాకు ఇవ్వండి సార్ ఫస్ట్ ఛాన్స్ అని. అంత తేలికైతే 1,00,000 రూపాయలు ఎందుకు అనౌన్స్ చేస్తాడు రాజు? అతను అన్నాడు, సరే ఎవరండి మీరు ఆ మొదట తీసుకోండి. అతను తీసుకుపోయాడు, ఓ చోట కూర్చోబెట్టాడు. దానికి కావలసిన ఆహారం అంతా గడ్డి గిడ్డి ఏమేమి తింటుందో అన్నీ తీసుకొచ్చాడు. అతను తినలే, దీనికే పెడతా ఉండాడు. అంతే. భార్య అంటది భోజనం అన్నా చేయండి అని, భోజనం రేపు చేయించలే 1,00,000 వస్తుంది కనుక ముందు అసలు ఈ విషయం చూసుకుందాం అని చెప్పేసి పెడతా ఉండాడు. అంతే, తింటూ ఉంది.
సాయంత్రం 6 గంటల వరకు మేపాడు దాన్ని. ఒకసారి చూశాడు, ఎట్లా ఉందో తెలుసా? ఓ మృదంగంలాగా ఉంది ఇట్లంటే, ఎందుకంటే ఫుల్ టైట్గా ఉంది. అప్పుడు తీసుకొచ్చాడు రాజుగారి దగ్గర. ఈ లక్ష ఎట్లా పోతుందని ఇతర పండితులు కూడా ఉన్నారు కనుక పాపం ఈయనకు పోతుందేమో అని వాళ్ళు కూడా వచ్చి కూర్చొని ఉన్నారు అక్కడ. తీసుకొచ్చి చూడండి అండి. పాపం అందరు చూచి ఇంకేముంది లక్ష ఆయనకు పోయినట్టే, ఎందుకని ఉదయం చూచాము దాన్ని, చాలా బక్కగా పోయింది అది, ఇప్పుడేంది ఎట్లొచ్చింది, పొట్టేంది ఇంత ఉంది, ఇంకేముంది అని. అప్పుడు రాజుగారు తీసుకొచ్చి బాగా మేపావా అని. మంత్రి గారు మీరు ఒకసారి టెస్ట్ చేయండి. మంత్రి పోయి చూశాడు, అట్లా మేపినట్టే ఉండాడండి. రమ్మనండి, ఇట్లా తీసుకురమ్మనండి. తీసుకొచ్చిన తర్వాత ఏమీ లేదు, ఆయన దగ్గర కొంత గడ్డి పెట్టుకొని ఉన్నాడు, ఎందుకు పెట్టుకున్నాడో తెలియదు. అంత గడ్డి తీసి అలా వేశాడు అంతే దాని ముందు. రాజుగారు ఏం చేస్తుందో చూస్తామని. వెంటనే అది పోయి శుభ్రంగా తిన్నది. ఇప్పుడు అన్నాడు, ఏమయ్యా నువ్వు దాన్ని కనుక కడుపు నిండా దానికి పెట్టుంటే దీనికోసం ఎందుకు వస్తుంది చెప్పు, కాబట్టి నువ్వు తృప్తిగా దాన్ని మేపలేదు కనుకనే ఈ గడ్డి తినింది కనుక 1,00,000 రూపాయలు నాయి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకోరికి ఇచ్చాడు, వాళ్ళదే అదే పరిస్థితి. మూడో రోజు ఇంకోరికి ఇచ్చారు, అదే పరిస్థితి. 18 రోజులు ఇదే పరిస్థితి, 22వ తారీఖు వరకు. అర్థమవుతుంది. అప్పుడు లాస్ట్ డే ఇంక అందరూ అనుకున్నారు ఇది అయ్యే పని కాదు, ఈ రాజుగారికి మనకి ఇష్టం ఇవ్వడం ఇష్టం లేదు, ఓ తమాషా ఇది ఎంత పేపర్ ఇంక్రిమెంట్గా ఉంది ఇది అని అనుకొని ఇక లాభం లేదనుకున్న దశలో ఒకడు వచ్చాడు, ఆ కుర్రాడు వాడు వచ్చి, అయ్యా రాజుగారు ఎంతసేపు పెద్దవాళ్ళకైనా ఇచ్చేది, ఎంతసేపు పండితులకైనా ఇచ్చేది, నాకు ఇవ్వండి ఓ ఛాన్స్, నిరుద్యోగిని, ఉద్యోగం లేకుండా బాధపడతా ఉన్నాను, నాకు 1,00,000 రూపాయలు ఇస్తే నేను ఏదైనా వ్యాపారం పెట్టుకుంటాను. ఒరే అప్పుడే నీకు వచ్చేసినట్టట్రా అని అందరు కలిసి, వచ్చేదేంటి నాకు ఇవ్వమనే ఛాన్స్ నాదే, 1,00,000 రూపాయలు నాదే, ఇది విచిత్రంగా ఉందని అందరూ అన్నారు. రాజుగారు ఇచ్చేసేయండి అని. సరే నెక్స్ట్ డే మంత్రి అన్నాడు, ఉదయాన్నే వచ్చి తీసుకొని పోరా అని. ఆల్ రైట్, ఉదయాన్నే వచ్చాడు, అందరూ చూస్తూ ఉన్నారు, ఆ మేకను తీసుకొని పోతున్నాడు వాడు. అప్పుడు మంత్రి అన్నాడు, డబ్బు తీసుకుపో, నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తారు, తీసుకెళ్ళు, దాన్ని మేపాలి కదా అని. వాడు అంటాడు, నేను ఆ పండిట్స్ లాంటి వాడిని కాదు సార్, 1,00,000 రూపాయలు మీరు నాకు ఇచ్చేటప్పుడు ఆ మాత్రం దాన్ని మేపలేనేంటి, అప్పున్నా చేసి మేపుతా, 1,00,000 రూపాయలు మీరు ఇచ్చేటప్పుడు ఇది కూడా మీ దగ్గర నుంచి తీసుకెళ్ళాలి నా గడ్డికి కూడాను, నో, అదేదో నేనే మేపుతానులేండి, ఆకులు గీకులు నేనే కొంటానన్నాడు. అందరు చూసి నవ్వారు, వాడు ఆవేశపరుడు, ఏజ్ అట్లాంటిది, ఏం చేద్దాం, రేపు తెలుస్తుంది ఆయన కదా, ఈరోజు సాయంత్రం తెలుస్తుందిలేని. వాడు తీసుకెళ్ళాడు. సాయంత్రం వరకు ఏదో మేత పెట్టాడు, సాయంత్రం తీసుకొచ్చాడు. ప్రతిరోజు తీసుకొస్తున్నారు కదా, అందరూ ఫెయిల్ అవుతున్నారు. ఈరోజు తీసుకొచ్చి రాజుగారు ముందు పెట్టగానే మళ్ళీ అదే పని రాజుగారు.
ఎప్పుడైతే వేశాడో అందరూ చూస్తున్నారు, నవ్వుతున్నారు. ఎందుకో తెలుసా? రోజు దాని పొట్ట ఇంత ఉంది, ఈ రోజుల్లో ఎక్కడికో పోయి ఉంది అది. వీడు ఏం పెట్టాడా? ద్రవాహారమా, సాలిడా, లిక్విడా, ఏం పెట్టాడు అసలు వీడు అని. ఎప్పుడైతే అట్లా వేశాడో అది మళ్ళీ మామూలుగానే పోతూ ఉంది తినడానికి. తీరా దగ్గరకు అట్లన్నది, తినలేదు. ఇప్పుడు అంటాడు రాజు, ఎంత బాగా మేపాడండి. వాడు అన్నాడు, సార్ చెక్ ఇవ్వండి సార్, చెక్ ఇవ్వండి సార్ అని. ఇచ్చారు, చెక్ ఇచ్చారు. వాడు చెక్ ఎత్తుకొని పోయాడు. ఆ తర్వాత ఈ పండిట్స్ పోయి పట్టాడు వాళ్ళు. వాడిని మధ్యలో బట్టి అసలు ఆ రహస్యం ఏందిరా, ఎన్నిసార్లు